రైతుల పాలిట శాపంగా మారిన కాంగ్రెస్ ప్రభుత్వం, కరెంటు కోతతో రైతన్నలకు చుక్కలు చూపిస్తున్న కాంగ్రెస్. కాంగ్రెస్ ప్రభుత్వంలో రైతులకు కరెంటు కష్టాలు, రాబోయే రోజుల్లో పరిస్థితి ఇలాగే ఉంటే రైతుల మెడకు ఉరితాళ్లు వేలాడుతాయని భయాందోళన చెందుతున్నారు రైతులు. రైతుల మాటల్లో స్పష్టంగా అర్థమవుతుంది, కరెంటు కోతతో నానా ఇబ్బందులు పడుతున్నారు.
ఇది కరెంటు గడికోసారి, ఓ గంటకు ఒకసారి, 2 గంటలకు ఒకసారి పోయి వచ్చే వరకల్లా ట్రాన్స్ఫార్మరు పేలిపోతున్నాయి, గరమై కాలిపోతున్నాయి. అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం వల్ల నాణ్యమైన కరెంటు ఉండడం వల్ల రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండే. కాంగ్రెస్ వచ్చి నెల 2 నెలలు కాకముందుకే గడికి 2-3 సార్లు కొంటపోయే పరిస్థితికి వచ్చింది. దీనివల్ల మా రైతులు ఏమనుకుంటారు అంటే, కాంగ్రెస్ వచ్చింది, కరెంటు కోతలు స్టార్ట్ అయినాయి, ఇక రైతుల మెడకు ఉరితాడే అన్నట్టు భావిస్తారు.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.